మరి గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఐదు సబ్జెక్టులో అందరూ కూడా భయపడేది, మరి అత్యంత నూతనంగా చేర్చి ఇబ్బంది పెట్టేది ఏదైనా ఉంది అంటే అది ఇండియన్ సొసైటీ ఒకటే మాత్రమే. చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను, కానిస్టేబుల్, ఎస్ఐ, ఆర్ఆర్బి, ఏ ఇతర కాంపిటేటివ్ పరీక్షలకు చదివిన వాళ్ళైనా జాగ్రఫీ, ఇండియన్ హిస్టరీ, మరి అదేవిధంగా current affair, maths, mental ability, ఈ నాలుగు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. అందుకే ఇప్పుడు పోటీ ఎక్కువైపోతుంది. సగటు కానిస్టేబుల్కి చదివిన అభ్యర్థి కూడా గ్రూప్ టూ ప్రిలిమ్స్ పాస్ అయిపోవచ్చు ఇండియన్ సొసైటీ అనేదాన్ని బాగా నేర్చుకుంటే. కానీ గ్రూప్ టూకి సీరియస్గా economy, science and technology, A P history దానిపైన ఎక్కువగా ప్రిపరేషన్, అంటే ఎక్కువగా గ్రూప్ టూ సీరియస్ అభ్యర్థులు ఎప్పుడు కూడా polity, economy, A P history, S and T పైన దృష్టి పెట్టి ఉన్నారు. వాళ్ళు ఇవన్నీ కూడా ఇంతవరకు నేర్చుకోలేదు, నేర్చుకున్నా తక్కువ తక్కువగా. అదే కానిస్టేబుల్, ఎస్ఐ అభ్యర్థులకు రీసెంట్లీగా ఎగ్జామ్స్ జరిగాయి కనుక వాళ్ళందరూ కూడా తీవ్రంగా చదివి ఉన్నారు. అందుకే ఈసారి ఎవరు సెలెక్ట్ అవుతారో తెలియదు. అందుకే దయచేసి ప్రిలిమ్స్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఆరు లక్షల అప్లికేషన్స్ ఉంటాయి, ఐదు లక్షల యాభై ఐదు వేలకు పైగా నెగ ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువలన ఇండియన్ సొసైటీని ఎవరైతే కరెక్ట్గా ప్రీ ప్లాన్డ్గా చదివి ఎక్కువ స్కోర్ సాధిస్తారో వాళ్ళు ఈజీగా గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్లియర్ చేస్తారు. మరి ఇండియన్ సొసైటీ ఎలా చదవాలి? మరి దానికోసం మనం రీసెంట్గా ఒక కోర్సు లాంచ్ చేస్తామండి. క్లాసెస్ మరియు టెస్ట్ సిరీస్ మరియు మెటీరియల్. మెటీరియల్ అంతా కూడా క్లాస్ రూమ్ నోట్స్. మీరు బయట ఆథర్ బుక్ చదవాలంటే చాలా పెద్దగా ఉండి అవసరమైనవి కంటే అనవసరమైనవి ఎక్కువ ఉంటాయి ఈ సమయంలో, తక్కువ సమయంలో. ఇది క్లాస్ రూమ్ నోట్స్ చాలా ఈజీగా మీరు చదువుకోవచ్చు. ఆ క్లాస్ రూమ్ నోట్స్, క్లాసెస్ మరియు మెటీరియల్, ఓకే, దీన్ని కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మన RS Reddy institute యాప్లో మనం పెంచాం. అయితే ఇప్పుడు ఇండియన్ సొసైటీ ఎలా చదవాలో చెప్తాను చూడండి ఒకసారి. ఏం లేదు సార్, ఇండియన్ సొసైటీ అనేది కొత్తదైతే కావచ్చు కానీ ఆ సబ్జెక్ట్స్ అన్నీ మీకు తెలిసినవే. అసలు ఎలా ఈ సిలబస్ని పెట్టాడు? మూడు యూనిట్లు పెట్టాడు సార్. మూడు యూనిట్లు, unit one, unit two, unit three. Unit వన్లో ఏం పెట్టాడంటే అసలు ఈ సమాజం ఎలా ఏర్పడింది, మనిషి పుట్టిన తర్వాత నాగరికత ఎలా ఏర్పాటు చేసుకున్నాడు, సమాజం ఎలా ఏర్పడింది, ఈ సమాజంలో భాగంగా సామాజిక నిర్మితి ఎలా ఏర్పడింది, తత్వశాస్త్రవేత్తల అభిప్రాయాల ప్రకారం ఈ సామాజిక నిర్మితిలో ఉండే అంశాలన్నీ కూడా మొదటి యూనిట్లో పెట్టాడు. అయితే ఈ సమాజం ఎలా ఏర్పడింది, మరి భారతీయ సమాజం ఎలా ఏర్పడింది? ఏముందండి, మనిషి పుట్టాడు, నా లోహయుగం చివరి కాలంలో నాగరికత ఏర్పడింది. మన దేశంలో సింధు నది లోయ నాగరికత ఏర్పడింది. మరి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు. మరి అక్కడి నుంచి మనిషి యొక్క ఈ సమాజ సామాజిక నిర్మితలో ఏమైతే ఉన్నాయో అవే యూనిట్ వన్లో పెట్టాడు. ఏం పెట్టాడు? మనిషి నాగరికత ఏర్పాటు చేసుకున్న తర్వాత కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కుటుంబం ఒక పాఠం పెట్టాడు. ఓకే, సామ సమాజం, సామాజిక నిర్మితి మరియు కుటుంబం.
మరి కుటుంబం తర్వాత ఈ కుటుంబాలన్నీ కలిపి రిలేషన్స్, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వివాహం అని చెప్పి ఒకటి పెట్టాడు. దీనివల్ల బంధుత్వం వచ్చింది. కుటుంబం, వివాహం, బంధుత్వం, బంధుత్వం ఒక టాపిక్ పెట్టాడు. ఓకేనా? మరి ఈ కుటుంబాలు ఈ విధంగా జీవనం కొనసాగిస్తున్నప్పుడు మరి పురుష సూక్తంలో వర్ణ వ్యవస్థ కోసం పేర్కొన్నాం కదా, ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో భాగంగా నాలుగు వర్ణాల్లో మరి చివరిదైన శూద్రుల్లో వృత్తుల వ్యవస్థ ఎక్కువ ఏర్పడింది. వృత్తుల వ్యవస్థ కాస్త కులాలుగా మారింది. సో కుల వ్యవస్థ ఈరోజు సమాజాన్ని చాలా చాలా కిందకు నెట్టేస్తుంది. అందుకే కులం అనే టాపిక్ పెట్టాడు. కులం ఎలా వచ్చింది, అసలు మనిషికి కులం ఎలా వచ్చింది చూసారా? సమాజం, సామాజిక నిర్మితి, భారతీయ సమాజం, కుటుంబం, బంధుత్వం, వివాహం, కులం. మరి కులం ఓకే. మరి అదేవిధంగా ఈ మతాలు ఎలా ఏర్పడ్డాయి? ఒకరు క్రైస్తవులు, ఒకరు హిందువులు, ఒకరు ముసల్మాన్, ఒకరు పార్సీలు, మతాలు, మతం. మరి ఈ విధంగా ఈ సమాజానికి చాలా దూరంగా ఉంటూ కొండల్లో అడవుల్లో ఉంటే తెగ, ఈ గిరిజన తెగ అనేది ఎలా ఏర్పడింది, అది ఒకటి పెట్టాడు. మరి అదేవిధంగా ఎథ్నిసిటీ, ఎథ్నిసిటీ అంటే ఒకే మనిషి ఉంటాడు, అతనికి అనేక రకాలైన అనేక రకాలైన ఎథ్ని ఎథ్నిక్స్ ఉంటాయి. అంటే నేనున్నాను, నేను ఒక భారతీయుడిని, భారతీయ సమూహానికి చెందినవాడిని, నేను ఒక తెలుగువాడిని, తెలుగు సమూహానికి చెందినవాడిని, ఓకే, నేను నేను ఒక కులానికి చెందినవాడిని, సో ఈ కులానికి చెందినవాడిని, ఇవన్నీ కూడా నా ఎథ్నిక్స్, ఇవన్నీ కూడా ఎథ్నిక్స్. అంటే ఒక వ్యక్తికి ఎన్ని ఎథ్నిక్స్ అయినా ఉండొచ్చు. ఇలా జాతుల సమూహం భాషాపరంగా కానివ్వండి, మతపరంగా కానివ్వండి, జాతిపరంగా కానివ్వండి, మనిషికి ఆపాదించే ఎథ్నిక్స్నే ఎథ్నిసిటీ అంటారు. ఆ ఎథ్నిసిటీ చిన్న టాపిక్ పెట్టాడు. మరి ఫైనల్గా ఈ సమాజంలో వేదకాలం నుంచి మలి వేదకాలం నుంచి కూడా వివక్ష గురవుతున్న మహిళ అనేది ఒక టాపిక్ పెట్టాడు. ఏముంది సార్ అందులో? యూనిట్ వన్ అలా అది. యూనిట్ వన్ అంటే ఏంటంటే ఇండియన్ సొసైటీలో ఈ సమాజం ఎలా ఏర్పడింది, ఈ సమాజంలో ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి, సామాజిక నిర్మితి, సమాజము, మహిళ, ఓకే, గిరిజన తెగ, కుటుంబము, ఇవన్నీ చూస్తే ఒకటి. యూనిట్ టూలోకి వచ్చేసరికి మరి ఈ సమాజంలో ఏర్పడిన తర్వాత అనేక రకాలైన పోరులు సంభవించాయి. కులం ఏర్పడింది, కుల మధ్య పోరు జరిగింది, అగ్ర కులాలు, నిమ్న కులాలు, దళితులు అంటరాతనం, కుల తత్వం అనేది వచ్చాడు. సోషల్ ఇష్యూస్ యూనిట్ టూలో ఏదైతే యూనిట్ వన్లో మనం చెప్పామో, ఏదైతే యూనిట్ వన్లో చెప్పామో వాటి మధ్య జరిగిన పోరు, సమాజంలో వస్తున్న సోషల్ ఇష్యూస్, ఈ సామాజిక వివక్షతలు, సమాజంలో వస్తున్న పోరల్లా కూడా రెండో యూనిట్. కులాల మధ్య వస్తున్న పోరు కులతత్వం, మతాల మధ్య వస్తున్న పోరు మతతత్వం, ప్రాంతాల మధ్య వస్తున్న పోరు ప్రాంతీయతత్వం. అలాగే మహిళ, ఆ మహిళని ఎంత చిన్న చూపు చేస్తున్నాం, మహిళలపై హింస, మహిళలపైన హింస, ఓకే, మహిళా వివక్షత, ఇన్ఈక్వాలిటీ, ఓకే, జెండర్ ఇన్ఈక్వాలిటీ, ఇదంతా కూడా పెట్టడం జరిగింది. అలాగే పిల్లలు, బాల కార్మిక వ్యవస్థ, పిల్లల గురించి, అలాగే బాల కార్మిక వ్యవస్థ, బాలలపై జరుగుతున్న నేరాలు, దీన్ని ఒక టాపిక్గా పెట్టడం జరిగింది. సోషల్ ఇష్యూస్, సమాజంలో జరుగుతున్న ఏవైతే ఆందోళనలు ఉన్నాయో. మరి అదేవిధంగా ఈరోజు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక యువత తీవ్రవాదం వైపు, నక్సలిజం వైపు వెళ్తున్నారు. యువతలో ఆందోళన, యువతలో ఆందోళన అని చెప్పేసి ఒక టాపిక్ పెట్టాడు. అది యూనిట్ టూ.
యూనిట్ వన్లో ఫండమెంటల్గా అన్నీ పెట్టాడు. యూనిట్ టూలోకి వచ్చేసరికి వాటి మధ్య జరుగుతున్న పోరు తత్వం అంటే సోషల్ ఇష్యూస్ అన్నీ పెట్టాడు. యూనిట్ త్రీ ఉండిపోయింది. మరి యూనిట్ త్రీ ఏంటి సార్ అంటే ఏమీ లేదు సార్. మొదటిది సాధారణంగా ఏంటి మనకి మొదటిది ఏంటి ఒక అవగాహన, అంటే ఇవి ఎలా ఏర్పడ్డాయి. రెండవది వాటి మధ్య పోరు, సోషల్ ఇష్యూస్. మూడవది మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, భారతదేశంలో భారతీయ సమాజంలో జరుగుతున్న ఈ వ్యవస్థలు, కులతత్వం, ప్రాంతీయతత్వం, మతతత్వం, మరి అదేవిధంగా అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ అణగదొక్కబగ్గ వర్గాలకి ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దానికి ఇక ఏం పెట్టంటే మూడో దాంట్లో వారికి ప్రభుత్వాలు కల్పించిన హక్కులు, చట్టాలు, ప్రభుత్వ విధానాలు, బాధ్యతలు పెట్టాడు. ఇది మూడో యూనిట్. మరి మూడో యూనిట్లో ఏం చెప్పాడంటే ప్రభుత్వ విధానాలు, పబ్లిక్ పాలసీస్, మరి ఇవన్నీ సవరించడానికి, వీటన్నిటిని రూపుమాపడానికి ప్రభుత్వం ఎటువంటి విధానాలు ఇస్తుంది, మరి ఇవన్నీ రూపుమాపడానికి ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ పథకాలను ఇస్తుంది, వెల్ఫేర్ మెకానిజం అని పెట్టాడు మూడవ యూనిట్. వెల్ఫేర్ మెకానిజం, రెండవది సోషల్ ఇష్యూ అయితే మూడవది వెల్ఫేర్ మెకానిజం. ప్రభుత్వం ఎటువంటి పథకాలు, పేదరిక నిర్మూలన కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మహిళలకి, వీళ్ళందరికీ కూడా, వృద్ధులకి, పిల్లలకి ఎటువంటి పథకాలను ప్రవేశపెడుతుంది, సంక్షేమ పథకాలు. మరి అదేవిధంగా ఇదే యూనిట్లో మరి భారతదేశ రాజ్యాంగం రచించిన నుంచి మరి భారతదేశ రాజ్యాంగం రచించి ఇప్పటి వరకు భారతదేశం యొక్క ప్రభుత్వాలన్నీ కూడా రాజ్యాంగ పరంగా కానివ్వండి, ప్రభుత్వాలు చట్ట ప్రకారంగా కానివ్వండి, ఈ అల్పసంఖ్యాక వర్గాలైన ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ, మహిళ, మైనారిటీ ఎవరైతే ఉన్నారో వృద్ధులు, పిల్లలు, వీరి కోసం తీసుకొచ్చిన హక్కులు, బాధ్యతలు, చట్టాలు ఏవైతే ఉన్నాయో వీరి యొక్క హక్కులు మెయిన్గా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇది సిలబస్. మూడో యూనిట్ అలా ఏంటంటే సంక్షేమ పథకాలు, ప్రభుత్వ విధానాలు, రాజ్యాంగ పరంగా చట్ట ప్రకారంగా ఈ వర్గాలు డిప్రెస్డ్ కమ్యూనిటీస్ ఏటైతే ఉన్నాయో, డిప్రెస్డ్ క్లాసెస్ ఏటైతే ఉన్నాయో వీటి కోసం ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీ వర్గాలు, వీటందరి కోసం ఏవైతే హక్కులు కల్పించబడ్డాయో ఆ హక్కులు, వారి కోసం ఏవైతే చట్టాలు కల్పించబడ్డాయో ఆ చట్టాలను పెట్టారు. ఏముందంటే సిలబస్లు చాలా ఈజీ. మీరు నా క్లాసులు వినండి, ఓకే, క్లాసులు ఉంటాయి, ఆ క్లాసులు వినండి, మెటీరియల్ చదవండి, ఎగ్జామ్ రాయండి, మీకు ముప్పైకి అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ఖచ్చితంగా వచ్చుతాయి. ఓకే, సో ఏమి లేదు, సిలబస్ని చాలా చక్కగా నేను డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. మరి ఈ అవకాశం ఉపయోగించుకోండి. యాక్చువల్గా ఈ కోర్సు రెండు వేల రూపాయలది ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు పెడుతున్నాం. మీకు ఇంకా కావాలంటే మంచి ఆఫర్ ఉందండి. ప్రిలిమ్స్ మొత్తం ఇలాగే ఉంటుంది. మనం రెండు వేల రూపాయలకు ఒక మంచి ఆఫర్ పెట్టామండి ప్రిలిమినరీ, అదైనా మీరు తీసుకోవచ్చు, లేదా ఓన్లీ మాకు సొసైటీ డౌట్ ఉంటే ఇది తీసుకోవచ్చు. కానీ మెయిన్స్కి మాత్రం టోటల్ మెయిన్స్కి ఆరు వేలు ఫీజు అండి ఫిక్స్ చేస్తాం. ఎందుకంటే ప్రతి సబ్జెక్టు నాలుగు సబ్జెక్ట్స్ కదా, నాలుగు పదిహేను వందలు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కోర్సుని, మెయిన్స్ కోర్సుని ఒక్కొక్క దాన్ని ఐదేసి వేలు పెట్టారు. అందుకే మనం నాలుగు కలిపి నాలుగు పదిహేను వందలు ఆరు వేల రూపాయలు మెయిన్స్ కోర్సు. అందుకే ఇప్పుడు మనం మూడు వేల ఐదు వందలు ఆఫర్ మొత్తం పెట్టామంటే ఎవరు తీసుకోలేదు. కానీ మెయిన్స్కి ఏంటి నలభై ఐదు వేల మంది సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుంది, నేను మెయిన్స్కి అయితే నేను తీసుకుంటాను అనుకుంటారు. ఖచ్చితంగా భయం వస్తుంది. మెయిన్స్ అనేది చాలా డైనమిక్ సబ్జెక్ట్. అప్పుడు ఆరు వేలు కడతారు అందరూ కూడా. Okay, anyway all the best అండి అందరూ కూడా. మనం చాలా తక్కువగా అందిస్తున్నాం, రెండు వేల రూపాయలకి మూడు వేల ఐదు వందలకి ఎవరు అందిస్తారు సార్? అది కూడా డైరెక్ట్గా ఈ రెండు వేలు మూడు వేల ఐదు వందలు అనేవి లైవ్ క్లాస్ అండి.
లైవ్ క్లాసెస్ డైరెక్ట్గా. మరి ఇలాంటివి మిస్ అవుతుంటే మిస్ అయితే మీ ఇష్టం, ఎందుకంటే అవకాశం మళ్ళీ మరలా రాదు. సో అందువలన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. All the best.